హలో వ్యూయర్స్, ఈరోజు దాబా స్టైల్లో పర్ఫెక్ట్ పాలకూర పప్పు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. దీనికోసం కందిపప్పు కడిగి కుక్కర్లో వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మెత్తగా ఉడకపెట్టుకోవాలి. ఇది చాలా మెత్తగా ఉండాలి పప్పు. నేను మళ్ళీ పప్పు గుత్తితో మెదపట్లేదు, అంత మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. తర్వాత కడాయి పెట్టుకుని అందులో నూనె వేసుకుని జీలకర్ర, వెల్లుల్లిపాయ తరుగు, ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన మిర్చి కూడా ఇందులోకి వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలను కూడా వేసుకుని అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇంగువ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారము, తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్పు టమాటో ముక్కల్ని వేసి దీన్ని మెత్తగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు నేను సన్నగా తరిగి పెట్టుకున్న పాలకూరని ఇందులో వేసుకుంటున్నాను. ఇలాగా పాలకూరని అంతటిని కలిపేసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ దాన్ని కూడా ఇందులోకి వేసేయాలి. వేసేసి పాలకూర అంతా దీనికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి తగినంత ఉప్పుని వేసుకుని మొత్తం కలుపుకోవాలి. నేను కందిపప్పు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ పక్కకు పెట్టుకున్నాను, ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇది మామూలు పప్పు కన్నా కొంచెం పల్చగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొంచెం సేపు ఉడికించుకోవాలి. చూసారా, ఆల్మోస్ట్ పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని తాలింపు కోసము ఒక 2 చెంచాల నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ ఇది నెయ్యి వేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు, కొంచెము సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి వేసుకుని వేయించుకొని తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలను కూడా వేసుకుని అది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కారం వేసుకుంటున్నాను. ఇది కలర్ కోసం మాత్రం వేసుకుంటున్నాను.
ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పప్పులోకి పైన ఇలా వేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన దాబా స్టైల్ పాలకూర పప్పు రెడీ. నేను చెప్పినట్టు స్టెప్ బై స్టెప్ చేస్తే పర్ఫెక్ట్ పాలకూర పప్పు రెడీ అవుతుంది. ఈ వీడియో నచ్చితే like, share and subscribe. Thank you.